సంపన్నుల పార్టీ అంటే టీడీపీ అని ఏ ముహూర్తాన్ని అన్నారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకంటే పేదలకు లేదు అంటే పెత్తందారులకు మధ్య జరుగుతున్న యుద్ధం అని. అంటే సంపన్నులన్నా లేదంటే పెత్తందారులన్నా మంచిగా మాట్లాడుకోవాలి, పద్ధతిగా మాట్లాడుకోవాలంటే సంపన్నులు, కాస్తంత యారగెంట్గా చెప్పాలి అంటే పెత్తందారులు, ఆ పదమే వాడతారు కాబట్టి రాజకీయాల్లో. అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో కూడా రిచెస్ట్ లీడర్స్ అందరూ ఆ పార్టీలోనే ఉన్నారు. ఎందుకంటే ఎక్కువ కేసులు ఉన్న నాయకుడు దెందులూరులో చింతమనేని ప్రభాకర్ అని చెప్పి ఒక రికార్డు టీడీపీకి ఆల్రెడీ సృష్టించుకుంది. 93 కేసులు ఉన్నాయట ఆయన మీద. అయితే ఎక్కువ ఆస్తులు కలిగిన వ్యక్తులు కూడా టీడీపీలోనే ఉన్నారు. ఒక రకంగా రిచెస్ట్ పొలిటీషియన్స్ అని చెప్పాలి ఆంధ్రప్రదేశ్లో వీళ్ళు. ఎందుకంటే అప్పులు, కేసులు, ఆస్తులు ఇవన్నీ కూడా ఎన్నికల సమయంలో అఫిడవిట్లో పొందుపరచాలి. అయితే తాజాగా ఈ రిచెస్ట్ లీడర్స్ ఎవరు అంటే మొదటి వ్యక్తిగా గుంటూరు నుంచి టీడీపీ ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగుతున్న పెమ్మసాని చంద్రశేఖర్ 5,785 కోట్లు ఆయన ఆస్తి. ఒక రకంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అఫీషియల్గా ఎంత ఆస్తి ఉన్న రిచెస్ట్ పొలిటీషియన్ ఈయన తప్ప ఎవరు లేరు. అలాగే యుఎస్లో ఈయన మెడికల్గా అంటే వైద్య వృత్తిలో కూడా కొనసాగొచ్చారు. చాలా వ్యాపారాలు చేసి సక్సెస్ అయ్యారు. అందుకే కోట్ల రూపాయల ఆస్తులు, రోల్స్ రాయ్స్ కార్లు, బెంజ్ కార్లు ఇవన్నీ కూడా కలిగి ఉన్నారు అనేది. అలాగే టెక్సాస్, హైదరాబాద్లో కూడా విస్తృతమైన ఆస్తులు కూడా ఈయనకి ఉన్నాయట. అలాగే ఆయన భార్యకు కూడా 2.5 కిలోల బంగారం కూడా ఉందట. ఇదే సమయంలో తెలంగాణలో కొండా విశ్వేశ్వరరెడ్డి 4,564 కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నట్టు ఆయన అఫిడవిట్లో ప్రకటించుకున్నారు. అలాగే ఈ జాబితాలో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కీలక నేతలు ఉన్నారని. అలాగే వీరిలో టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు తన కుటుంబ ఆస్తులను 931 కోట్లుగా చెప్పుకొచ్చారు. అంటే ఆయన దగ్గర ఉన్న ఎంపీ అభ్యర్థి కంటే చాలా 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 తక్కువ ఆస్తి ఈయన దగ్గరే ఉంది. అయితే అదే పార్టీకి చెందిన నారాయణ, అందరికీ తెలుసు కదా, నారాయణ కాలేజ్ యాజమాన్యం ఆయన సంబంధించిన నారాయణ గారి దగ్గర, మాజీ మంత్రి నారాయణ దగ్గర సుమారు 825 కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయని కూడా ఆయన ప్రకటించారు. ఇందులో భాగంగా నెల్లూరు టీడీపీ అభ్యర్థి మాజీ మంత్రి పొంగూరు నారాయణ, రమాదేవి దంపతుల ఆస్తి మొత్తం 824 కోట్లు. ఇందులో నారాయణ పేరిట చరాస్తులు 78.66 కోట్లు, రమాదేవి పేరిట 100 కోట్లు ఉన్నట్టు, అలాగే ఆయన స్థిరాస్తులు 207 కోట్లు ఉన్నట్టు, రమాదేవి స్థిరాస్తులు 437 కోట్లు ఉన్నాయనేది. అయితే ఇక్కడ చూసుకుంటే వీళ్ళందరికన్నా కాస్తంత తక్కువ ఉన్న ఆస్తులే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తులు 757 కోట్లు. అలాగే నెల్లూరు లోక్సభ టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయనకు ఆస్తులు 716 కోట్లు. మొన్నటి వరకు ఆయన వైసీపీ తరపున ఉన్నారు, వైసీపీలో సీట్ వస్తుంది అనుకున్నారు. ఆయన ఇక్కడ రాకపోవడం, ఆయన టీడీపీలోకి వెళ్ళడం, ఒక రకంగా ఒక రిచెస్ట్ పొలిటీషియన్ అటు వెళ్ళిపోయారని చెప్పాలి. అలాగే నారా Lokesh కుటుంబాస్తులు కూడా 542.17 కోట్లుగా ఆయన కూడా వెల్లడించుకున్నారు. ఇలాగ ఒక్కొక్కళ్ళ ఆస్తులు అంటే ఎక్కువగా మాత్రం రిచెస్ట్ పొలిటీషియన్ ఇప్పుడు ఎవరు ఉన్నారు అంటే టీడీపీలోనే ఉన్నారు అనేది. 5,000 కోట్ల రూపాయలు తెలుగు రాష్ట్రాల్లోనే ఈ రికార్డు తెలుగుదేశం పార్టీ సొంతం చేసుకుందని చెప్పాలి.